హలో ఫ్రెండ్స్, KIBHOలో జాయిన్ అయిన వాళ్ళు పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలన్నది వీడియో చూడండి. అంటే పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం అంటే కంపెనీ మనకు మెసేజ్ వస్తుంది కదా, టెక్స్ట్ మెసేజ్, అందులో ఉన్న పాస్వర్డ్ కొంతమంది కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, అంటే ఏడిఈఎఫ్సి అలా వస్తూ ఉంటుంది. అది మీరు మార్చుకోవడం ఎలాగా, చేంజ్ చేసుకోవడం ఎలాగనేది వీడియో చూస్ చేసుకోండి. ఇంకో విషయం, మార్చే ముందు మాట చెప్తున్నానండి, ఆ పాస్వర్డ్ ఏమైనా మనం మర్చిపోరనుకో అది మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. అది మార్చిపోకుండా మీరు మైండ్లో పెట్టుకొని ఓకేనా, అది మర్చిపోకుండా ఉండడానికి మీకు మైండ్లో ఉన్న నెంబర్ ఏదైనా ఉంటే కనుక అది అక్కడ ఎంటర్ చేసుకోండి. అది ఎలాగంటే ఫస్ట్ మీరు యూజర్ నేమ్ కొట్టి పాస్వర్డ్ కొట్టి లాగిన్ అవ్వండి. అదే ఇప్పుడు కంపెనీ ఇచ్చిన పాస్వర్డ్స్ ఎవరైనా ఉంటే కనుక లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇంకా same as it is close. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా వచ్చింది కదా ఐడి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి పైన కనపడుతుంది కదా త్రీ డాట్స్ గీతల కింద, అది టచ్ చేయండి. అది టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పక్కన ఎక్కడన్నా పేజీ ఉంటుంది, దాన్ని టచ్ చేసే ముందు ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అని చూడండి, చేంజ్ పాస్వర్డ్ టచ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ పక్కన ఎక్కడైనా ఇలా ఇలా చేతి టచ్ చేయండి. ఇక్కడ కరెంట్ పాస్వర్డ్ అంటే మీకు కంపెనీ ఇచ్చిన మెసేజ్ ఏముందో అది ఎంటర్ చేయండి. మీరు ఏం పెట్టుకోవాలనుకున్నారో న్యూ పాస్వర్డ్ అది ఇక్కడ పెట్టండి. కన్ఫర్మ్ ఇక్కడ అది ఎంటర్ చేయండి. ఇక్కడ ఏం పెట్టారో ఇక్కడ అది ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేయండి. కన్ఫర్మ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అది చేంజ్ అంటే చేంజ్ పాస్వర్డ్ అని వస్తుంది. ఆ పాస్వర్డ్తో మళ్ళీ మీరు లాగిన్ అవ్వచ్చు. ఇదే విధానం. ఒకవేళ ఏదన్నా మర్చిపోయారంటే మాత్రం అది ఎవరు బాధ్యులు కాదు, గుర్తుపెట్టుకోండి. అది మీరు పాస్వర్డ్ పెట్టేసుకుని సేవ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కొంతమంది ఎవరికన్నా కావాలి మార్చుకుంటాను చేసుకుంటాను వాళ్ళకైతే మాత్రం మీ ఫ్రెండ్స్ వాళ్ళకి పంపండి. మీరు ప్రతి వీడియో మీకు అర్థమవుతుంది, అన్నీ కూడా ఇందులో ఉన్నాయి, ఏది కూడా ఎవరిని అడగని అవసరం లేదు. ఇంకోసారి చెప్తున్నాను, హ్యాపీగా చూసుకుని ఫాలోఅప్ చేసుకుని KIBHOలో జాయిన్ అయిన వాళ్ళకు జాయిన్ అవ్వని వాళ్ళు కూడా చేయించుకుని హ్యాపీగా ఇంకా బిజినెస్ పెంచుకుని కాయిన్స్ పెంచుకోండి. రానున్న రోజులు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. కారణం ఏంటంటే ప్రతి కాయిన్ కూడా రేటు పెరుగుతుంది. సో దానివల్ల నెగిటివ్ ఉన్న వాళ్ళు నెగిటివ్గానే ఉంటున్నారు, పాజిటివ్ ఉన్న వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. దాన్ని ఎవరు మార్చలేము. ఓకేనా friends, thank you, wish you all the best.